మన నిత్య జీవితంలో ఇంటర్నెట్తో ప్రోగ్రామ్స్ ఎలా చేయవచ్చో తెలిపేలా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ మీద విద్యార్థులతో ప్రాజెక్టు చేయించినట్లు శారదా ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి కుంద రామనారాయణ తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాముఖ్యత, ఉపయోగాలను తెలియజేసేందుకు బీఎస్సీ, బీకాం విద్యార్థులతో ప్రాజెక్ట్స్ చేయించామన్నారు. విజయవాడ గాంధీనగర్లోని శారదా కళాశాలలో టెక్ స్పైర్ ఎక్స్పో two K two five కార్యక్రమాన్ని నిర్వహించారు. కళాశాలకు చెందిన బీఎస్సీ, బీకాం డిగ్రీ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ద్వారా తయారు చేసిన పలు నమూనాలను విద్యార్థులు ప్రదర్శించారు. నిత్య జీవితంలో ఉపయోగపడే విధంగా పలు అంశాలను తీసుకొని విద్యార్థులు తయారు చేసిన పలు నమూనాలు ఆకట్టుకున్నాయి. శారదా ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి కుంద రామనారాయణ, డిగ్రీ కళాశాల principal Sarva Nageswara Sharma, junior college principal L Sridhar, Sharada professional academy chief coordinator Y V K Satyanand, Arduino robots నిర్వాహకులు షేక్ బాజీ బాషా ప్రదర్శనను ప్రారంభించి తిలకించారు. అనంతరం కుంద రామనారాయణ మాట్లాడుతూ బీకాం, బీఎస్సీ ద్వితీయ సంవత్సరం విద్యార్థులకు షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్లో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ మీద ప్రాజెక్టును నిర్వహించడం జరిగిందన్నారు. దానికోసం ఎగ్నో రోబోట్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నామని చెప్పారు. కళాశాలలో డిజిటల్ ల్యాబ్స్ను ఈ సంవత్సరం ప్రారంభించామని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్లో విదేశీ విశ్వవిద్యాలయాలతో ముంబైలోని ఒక IT కంపెనీతో ఒప్పందం చేసుకున్నామని చెప్పారు.
పనిచేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు మా కాలేజీలో అంత ట్రెడిషనల్ ఎడ్యుకేషనే జరుగుతూ ఉంది. సైన్స్ అవని, ఆర్ట్స్ అవని ఇప్పటివరకు ట్రెడిషనల్గా జరుగుతూ చెప్తుంటే, రామ్ నారాయణ గారు సెక్రటరీగా వచ్చిన కాడి నుంచి కాలేజీలో అంత ఇన్నోవేషన్ థాట్స్ తోటి మోడర్న్ సొసైటీకి ఫ్యూచర్లో student how to settle in the life అనే దాని మీద ఆయన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు. స్టూడెంట్స్కి ఇప్పుడు కంప్యూటర్ యుగంలో ఎట్లా ఉందో ఆ భవిష్యత్తులో రాబోయే పిల్లలకు కూడా వాళ్ళ ఉద్యోగాలకు కూడా అనుకూలంగా ఉండేటువంటి చర్యలని చేపట్టారు. ఇవాళ రోజు చూసినట్టయితే మనం కంప్యూటర్స్ బేసిక్ నాలెడ్జెస్, ఆ పైథాన్ యొక్క బేసిక్ నాలెడ్జెస్.
కంప్లీట్ అయిన వాళ్ళందరికీ చేయించాలండి. ఆ నేపథ్యంలో గత నలభై ఐదు రోజులుగా మాకు క్యాంపస్లోనే ఈ ఇంటర్న్షిప్ చేయడం జరిగింది. ఈ ఇంటర్న్షిప్లో ప్రత్యేకత ఏంటంటే పిల్లలకి ఈ ఐఓటీ మీద, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ మీద వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళతోనే దాదాపు ఇక్కడ ఒక పది పదిహేను ప్రాజెక్టులు ఇక్కడ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్టులన్నీ కూడా నిత్య జీవితంలో ప్రతి మనిషికి అవసరమయ్యే ప్రాజెక్టులే ఇవి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ బీఎస్సీ విద్యార్థులతో పాటు బీకామ్ విద్యార్థులు కూడా ఉన్నారు.
గత యాభై సంవత్సరాలుగా విద్యాసేవలో ముందుంటున్న శారదా degree college, Sharada junior college, Sharada school నడుపుతున్న శారదా ఎడ్యుకేషన్ సొసైటీ ఈ సంవత్సరం బీకామ్ విద్యార్థులకు, బి సెకండ్ ఇయర్ డిగ్రీ విద్యార్థులకు, అదే బీకామ్ కానీ బీఎస్సీ కానీ వారికి ఏంటంటే షార్ట్ టర్మ్ ఇంటర్న్షిప్లో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ మీద ప్రాజెక్ట్స్ కండక్ట్ చేయడం జరిగింది. దానికోసం ఎడ్నో రోబోట్స్ సంబంధించిన భాష.
ఉదయం నుంచి వచ్చినటువంటి థాట్ ఇది, మా పిల్లలకి ఏదో అందించాలి, బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ప్రయోజకులు కావాలనే ఉద్దేశంతో శారదా ఎడ్యుకేషన్ సొసైటీ ఆధ్వర్యంలో డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీలో ఈ రకమైనటువంటి ఇది ప్రవేశపెడతాం. ఇది విజయవాడలోనే ఒక తలమానికంగా ఉంటుందని నా ఉద్దేశం. దీంతో పాటుగా మొన్న నిన్నగాక మొన్న రీసెంట్గా మనం ప్రారంభించినటువంటి శారదా ప్రొఫెషనల్ అకాడమీ, మా పిల్లలకి చదువుతో పాటుగా వాళ్ళు బయటికి వెళ్ళినప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉండాలనే ఉద్దేశంతో శారదా ప్రొఫెషనల్ అకాడమీ కూడా స్టార్ట్ చేసి బ్యాంక్ కోచింగ్కి, అలాగే ఎస్ఎస్సి, రైల్వేసు వీటన్నిటికీ కూడా తక్కువ ఫీజుతో వారిని.